Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో అంగరంగ వైభవంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు జరిగాయి. తెలంగాణ ఆడపడుచుల పూల పండుగగా పిలువబడే బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పాటు ఎంగిలిపూల బతుకమ్మతో మొదలైన సద్దుల బతుకమ్మ అని జరుపుకునే ఈ పండుగ ఊరూరా వీధి వీధి జరుపుకునే పండుగల్లో పిల్లలు పెద్దలు ఎంతో ఆనందోత్సవాలతో పాల్గొన్నారు.
చిన్న చిన్న బతుకమ్మ పండుగ ఈరోజు మొదలైంది. మరి ఆ సందర్భంగా ప్రతి ఒక్క మహిళ సంతోషంగా మరి వాళ్ళు ఒక కొత్తగా ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళు ఒక సంప్రదాయాన్ని సృష్టించారు మా గణేష్ నగర్లో. ఏంటంటే ఒకే రకము దుస్తులు ధరించి మరి సంతోషంగా అందరం ఒకే మాదిరిగా ఉండాలనే ఉద్దేశంగా మరి వాడ లోపల ఈరోజు బతుకమ్మ పండుగ ప్రారంభించారు. మరి ఎన్నో నుంచో వస్తున్నటువంటి సంస్కృతి తెలంగాణ లోపల కాబట్టి మరి సంతోషమైన ఆడబిడ్డల పండుగ ఇది. ఈ యొక్క ఆడబిడ్డల పండుగలు మరి వాళ్ళందరూ సుఖ సంతోషాలతోని వాళ్ళ తల్లిగారిల్లు బాగుండాలని ఆడబిడ్డలు వచ్చి తల్లిగారింటి కాడ బతుకమ్మలు ఆడతారు. దాని కొరకు మరి బ్రహ్మాండంగా తెలంగాణ లోపల పెద్ద మహిళలకు పెద్ద అతి బ్రహ్మాండమైనటువంటి బతుకమ్మ పండుగ ఇది. మరి ఈ పండుగ సందర్భంగా మనందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా మా మహిళా సోదరి మనందరూ ఇదే విధంగా ఆడుకొని పెద్ద బతుకమ్మ పండుగ బ్రహ్మాండంగా జరిపించుకొని ఆ తల్లిని గౌరీని పూజించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ రోజు చిన్న బతుకమ్మ సందర్భంగా ఎంగిలి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు.
మేము మా గ్రామంలో మొదటి రోజు ఎంగిల్ పూల బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం.
ఎక్కడ?
మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏరియా ఏరియా ఎక్కడ?
ఒక్క ఒక్క రకంగా శారీస్ తెచ్చుకొని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. మొదటిసారి మేము ఇక్కడ మా బతుకమ్మ పెట్టుకున్నాం.
మా ఇంటి దగ్గర.
ఇదే ఇదే మొదటిసారి మా గల్లీలో ఇదే మొదటిసారి. అంతే.
మాది చింతకుంట గ్రామం, కొత్తపల్లి మండల్, కరీంనగర్. మొదటిసారిగా మా గల్లీలో ఈసారి బతుకమ్మ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. అందరం ఒకే డ్రెస్ కోడ్ తోటి ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంది. ప్రతిసారి ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మాకు ఇంకేదైనా హెల్ప్ కావాలంటే మీ తరపున చేస్తారేమో అని ఆశిస్తున్నాము. Thank you.
దేవికి ఉయ్యాలో,
పెద్దోడ పెదమన్న ఉయ్యాలో.
తీసుకురారా ఉయ్యాలో.
పెద్దోడ పెమన్న ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో.
చిన్నోడు ఉండంగా ఉయ్యాలో, నాకేమి ఎక్కరా ఉయ్యాలో.
చిన్నోడు ఉండగా ఉయ్యాలో, నాకేమి ఎక్కర ఉయ్యాలో.
చిన్నోడు శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో.
చిన్నోడు శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో.
నాయన ఉండంగా ఉయ్యాలో, నాకేమి ఎక్కరా ఉయ్యాలో.
నాయన ఉండగా ఉయ్యాలో, నాకేమి ఎక్కర ఉయ్యాలో.
నాయన నాగేంద్ర ఉయ్యాలో, బిడ్డను తీసుకురారా ఉయ్యాలో.
నాయన నాగేంద్ర ఉయ్యాలో, బిడ్డని తీసుకురారా ఉయ్యాలో.
పక్కనే తిట్టిండు ఉయ్యాలో.
పోసేరు ముత్యాల.
పిల్లలందరూ ఒకసారి రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, బ్రహ్మదేవ ఉయ్యాలో, ఓ అయ్యయ్యో రామ ఉయ్యాలో, అని బ్రహ్మదేవ ఉయ్యాలో, ఓ రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, ఓ రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, మిది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో, పడమటి దిక్కున ఉయ్యాలో, పాలవానలు కురిసే ఉయ్యాలో, లో పడమటి దిక్కున ఉయ్యాలో, పాలవానలు కురిసే ఉయ్యాలో, లో ఉత్తరపు దిక్కున ఉయ్యాలో, ఉరిమి ఉరిమి కురిసే ఉయ్యాలో, లో ఉత్తరపు దిక్కున ఉయ్యాలో, ఉరిమి ఉరిమి కురిసే ఉయ్యాలో. లో.
ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు బతుకమ్మ సంబరాలలో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మను ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. చింతకుంట గ్రామంలో గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళలందరము కలిసి ఎన్నో రకాల పూలను సేకరించి అందమైన బతుకమ్మలు పేర్చుకొని ఇక్కడ ఎంతో ఉత్సాహంగా ఆటపాటలతో బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నాము. ఇలా చాలా ఏళ్ళుగా ఈ బతుకమ్మ అనేది మన తెలంగాణ మహిళలకు కానివ్వండి, హిందూ హిందువులందరికీ కూడా ఎంతో పెద్ద పండగ. దీన్ని అందరము కలిసి చిన్న పెద్ద ముసలి ముతక తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా ప్రతి సంవత్సరము జరుపుకుంటాము. ఇది ఇలాగే కొనసాగాలని, దీనికి మా గ్రామ పెద్దల సహకారం మరియు గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలు ఉండాలని మాకు ఇటువంటి అవకాశాన్ని ఇస్తున్నటువంటి ఎన్ఎస్టీవీకి కృతజ్ఞతలు.
మాది నాలుగో వార్డు, చింతకుంట గ్రామం. ఈరోజు మొదటి బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ. ఇక్కడ పెద్దలందరూ కలిసి ఆడుతాం. లో ఇది అతి పెద్ద పండగగా జరుపుకుంటాం. అతి పెద్ద పండగని ఇక్కడ అందరం కలిసి ఆడుతాం. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మా చింతకుంట తరపున అందరికీ తెలంగాణకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా చింతకుంట తరపున అందరికీ తెలంగాణ శుభాకాంక్షలు, బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
సీను, అందరం ఆడుతుంటాం, ఒకసారి తీసుకో రౌండ్.
కత్త యారన్లు ఉయ్యాలో, కత్త ఏడుగురు యారన్ల ఉయ్యాలో, ఏమంట వింతు ఉయ్యాలో. కస్తూరి కాలువల ఉయ్యాలో, కృష్ణుడు ఎదురాయ ఉయ్యాలో. రాఘమణ కృష్ణ ఉయ్యాలో, మన కృష్ణయ్య ఉయ్యాలో, కొబ్బరి వడగట్టే ఉయ్యాలో. ఉయ్యాలో కొనా నేనెవరు ఉయ్యాలో. రమణి ఉయ్యాలో, ఉంగరములు ఇచ్చిండు ఉయ్యాలో. అత్తరు రేపల్లె ఉయ్యాలో, సల్లలమ్మ వాయ ఉయ్యాలో. మామ మంద తల్లి ఉయ్యాలో, కొలువు చేయవాయ ఉయ్యాలో. బావ బంగ తోట ఉయ్యాలో, బంతాడవాయ ఉయ్యాలో. రాముడు గజ్జల్ల ఉయ్యాలో, చెండాడవాయ ఉయ్యాలో. మరిది మల్లె తోట ఉయ్యాలో.
ఉషక్క వాడుంది, నాకు గొంతు వస్తలేదు. అయ్యయ్యో రామ వియ్యాలో, హరి బ్రహ్మదేవ వియ్యాలో. అయ్యన్న వారికి వియ్యాలో, యాపతు శాన వియ్యాలో. అయ్యన్న వారికి వియ్యాలో, యాపతు శాన వియ్యాలో. తొక్కుదుమే భూదేవి వియ్యాలో, మొక్కుదుమే నిన్ను వియ్యాలో. తొక్కుదునే భూదేవి వియ్యాలో, మొక్కుదుమే నిన్ను వియ్యాలో. ఏమి వల్పేవు వియ్యాలో, మొక్కి తలవరాదు వియ్యాలో.
తొక్కేమి కలిసేవు వియ్యాలో, ముక్కి తలవరాల వియ్యాలో. ముందుగా నిందట్టు వియ్యాలో, ముత్యాల పోషమ్మ వియ్యాలో. ముత్యాల పోసువే వియ్యాలో.